Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక దేవా అయితే ఇంటికి వచ్చి మిథునతో కలిసి వరలక్ష్మి వ్రతాన్ని జరిపిస్తూ ఉంటాడు. అది చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషిస్తారు. కానీ త్రిపుర మాత్రం హరివర్ధన్తో, మావయ్య ఏంటిదంతా, అసలు ఈ రౌడీగాడితో మన ఇంట్లో మిథునతో కలిసి కూర్చుని వరలక్ష్మి వ్రతం జరిపించడమేంటి అంటే అందరితో పాటు మీరు కూడా వాణ్ణి అల్లుడిగా అంగీకరించినట్టేనా అని అడగటంతో ఇక హరివర్ధన్, త్రిపుర ఇంతకు ముందే చెప్పాను కదా పండగ రోజు ఎందుకు ఈ గొడవలని, అయినా ఎందుకు పదే పదే అదే విషయాన్ని మాట్లాడతావు అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే త్రిపురతో అనడంతో త్రిపుర సైలెంట్ అయిపోతుంది. ఇక ఇంతలో కొంతమంది పోలీసులైతే అక్కడికి వస్తారు. ఇక ఇక్కడ కూడా పూజ పూర్తయిందని చెప్పి పంతులు గారు అక్షింతలతో ఇక మిథునని దీవించమని దేవాతో చెప్తారు. ఇక మిథున అయితే దేవా కాళ్ళకి నమస్కరించుకుంటూ ఉండగా ఇక దేవా మిథున తల మీద అక్షింతలు వేస్తాడు. ఇక ఇంతలో పోలీసులు అక్కడికి వచ్చి you are under arrest అని చెప్పడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జడ్జి గారండి, మీ ఇంటికి ఇట్లా అరెస్ట్ వారెంట్తో రావడం అనేది కాస్త బాధని కలిగిస్తుంది, కానీ తప్పక వచ్చాం అని చెప్పి ఇక పోలీసులు అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న త్రిపుర ఏం మాట్లాడుతున్నారు, జడ్జి గారింట్లో అరెస్టా, ఎవరిని, ఎందుకు అని అడగడంతో, చూడండి మేడం, దేవా అని ఇతను మినిస్టర్ గారి కొడుకుని ఇష్టం వచ్చినట్టు కొట్టాడు, ఆయన్ని గాయపరిచాడు, ఇట్లాంటి వాణ్ణి ఇట్లాంటి ఇంట్లో ఉంటాడని మేము అస్సలు ఊహించలేకపోయాం అని అంటుంటే ఇక ఎమ్మటే మిథున ఏం మాట్లాడుతున్నారు, నా భర్త ఏంటి, మినిస్టర్ కొడుకుని కొట్టడమేంటి అని అంటుంటే, మేడం అదంతా మాకు తెలీదు, వాళ్ళు ఈ దేవా మీద కంప్లైంట్ ఇచ్చారు, ఇంతకు ముందే ఇతను మినిస్టర్ కొడుకుని కొట్టాడు, మరి ఇతన్ని అరెస్ట్ చేయాలి కదా, మమ్మల్ని మా డ్యూటీ చేసుకొనివ్వండి అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అనడంతో ఒక్కసారిగా హరివర్ధన్ దేవ దగ్గరికెళ్ళి, చూసావా అమ్మా, ఇట్లాంటి వాడు వాడి వృత్తిని వదులుకోలేడు, వాడు మారిపోయాడు, వాడు మంచిగా ఉన్నాడు అని చెప్పి నువ్వు చాలా పొరపాటు పడ్డావు, కానీ వీడు ఎన్నటికీ మారడు, వాడు ఎక్కడ ఉన్నా వాడి బుద్ధి మాత్రం పోనిచ్చుకోడు, చూసావుగా చూసావుగా వాడు ఇప్పుడు వెళ్ళి మినిస్టర్ని కొట్టొచ్చాడు, మినిస్టర్ కొడుకుని కొట్టొచ్చాడు, ఈ జడ్జి ఇంట్లో ఎన్నడూ చూడకూడదు అనుకున్న సంఘటనలన్నీ చూడవలసి వస్తుంది, నా ఇంటికి పోలీసులు వచ్చారంటే కేవలం కేవలం ఈ రౌడీగాడి వల్లే అని చెప్పి ఇక దే దేవాని పట్టుకుని ఇక హరివర్ధనైతే గట్టిగా కొడతాడు. ఒక్కసారిగా మిథున నాన్న అని అంటుంటే, వద్దు, ఎవ్వరూ మాట్లాడద్దు, దయచేసి నాకు మధ్యలోకి రాకండి, రేయ్ నిజంగానే నువ్వు నా కూతుర్ని ప్రేమిస్తున్నావు, నిజంగానే తనని తను నీతో ఉంటే సంతోషంగా ఉంటుందని అందరితో పాటు నేను కూడా అనుకున్నాను. నేనే పొరపడుతున్నానేమో, నేనే మీ ఇద్దరినీ అనవసరంగా దూరం చేస్తున్నానేమో అని నన్ను నేను తిట్టుకున్నాను. కానీ కానీ ఈ రోజుతో నాకు అర్థమైపోయింది, నువ్వు నా కూతురికి ఎందుకు సరిపోని సరైన వాడివి కాదని. అలాగే నీలాంటి ఒక రౌడీతో కలిసుంటే తన జీవితం నాశనమవుతుందని తనకి ఒక గుణపాఠంగా ఆ దేవుడే చూపించాడేమో. నడు నడవరా, నీలాంటి వాడు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక హరివర్ధనైతే దేవాని మెడ పట్టుకుని నిర్దాక్షిణ్యంగా బయటకు గెంటేస్తాడు. ఇక అలంకృతి అయితే నాన్న ఆగండి నాన్న అని చెప్పి ఇక అలంకృతి ఆపపోతుంటే దేవా అలంకృతి వైపు చూసి కళ్ళతో సైగ చేస్తాడు చెప్పొద్దంటూ. ఇక అలంకృతి అయితే మౌనంగా ఉండిపోతుంది. ఇన్స్పెక్టర్, ఇట్లాంటి వాడిని బయటికి రాకుండా అరెస్ట్ చేయండి అని చెప్పి ఇక హరివర్ధనైతే దేవాని ఇన్స్పెక్టర్కి అప్పచెప్తాడు. ఇక దేవా కూడా మౌనంగా జీబెక్కి వెళ్ళిపోతాడు. ఇదంతా చూసిన మిథున మాత్రం ఆయన ఏ తప్పు చేయలేదు, ఆయన ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు, ఇదంతా ఆయన కావాలని చేయలేదని నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇక మిథున అంటుంటే త్రిపుర, ఏంటి మిథున ఇంకా పిచ్చిదాన్లా మాట్లాడుతున్నావు? డైరెక్ట్గా ఇన్స్పెక్టర్ గారే చెప్పారు కదా మినిస్టర్ కొడుకుని కొట్టాడని. అయినా వాడొక రౌడీ, వాడి వృత్తే అది. కానీ వాణ్ణి నువ్వు మార్చి మనిషిని చేయాలి అనుకున్నావు, కానీ వాడు ఎన్నటికీ మారడని నీకు ఇప్పటికైనా అర్థమైందా? చూడు, వాడు నీకు సరైన వాడు కాదు. అట్లాంటి వాడి కోసం ఇలా అందరినీ బాధపెట్టి ఎందుకు ఎందుకు ఇంకా వాణ్ణి ప్రేమిస్తున్నానంటూ ఇలా చెప్తున్నావు అని చెప్పి ఇక త్రిపుర అంటుంటే, వదిన మీకేం తెలీదు, దేవా ఏ తప్పు చెయ్యడు. దేవా ఏదైనా సరే చేసే ముందు దానికి ఒక కారణం ఉంటుంది. దేవా ఆ మినిస్టర్ కొడుకుని కొట్టాడంటే దానికి ఏదో ఒక బలమైన కారణం ఉండే ఉంటుంది అని చెప్పి మిథున మాట్లాడుతూ ఉంటే ఇక హరివర్ధన్, చూడు మిథున, ఇంతవరకు నేను కూడా నువ్వే నిజమని, నీ ప్రేమే నిజమని నమ్మాను. ఈ పూజ పూర్తయిన తర్వాత వాణ్ణి నేను అల్లుడిగా నీ భర్తగా అంగీకరిస్తున్నానని, మన ఇద్దరి మధ్యలో జరిగిన ఈ పందెంలో ఓడిపోయానని నీతో చెప్పాలి అనుకున్నాను. కానీ కానీ నేను అనుకున్నదంతా తప్పని, నేను ఆలోచించిందే కరెక్ట్ అని ఆ దేవుడే మనకి అర్థమయ్యేలా చెప్పాడు. చూడు, ఇక వాడి గురించి వదిలేసే, ముందు నువ్వు లోపలికి నడు అని చెప్పి ఇక హరివర్ధనైతే మిథునని బలవంతంగా లోపలికి తీసుకెళ్లి డోర్ లాక్ చేస్తాడు. ఇక త్రిపుర అయితే ఇక దయచేయండి, ఇంకా ఏంటి అలాగే చూస్తున్నారు అని చెప్పి ఇక శారద అలాగే ఇంకా ప్రమోదిని సూర్యకాంతాల్ని అంటుంటే ఇక శారద అది కాదు అని ఏదో చెప్పబోతుంటే చాలు చాలింకా మీ కొడుకు చేసిన నిర్వాకానికి ఎన్నడూ లేంది ఒక జడ్జి ఇంటికి పోలీసులు వచ్చారు, ఇంకా మీ మాటలతో ఏం చేయాలనుకుంటున్నారు, వెళ్తారా లేదా అని చెప్పి ఇక త్రిపుర అయితే వాళ్ళని నిర్దాక్షిణ్యంగా బయటకు గెంటేసి మొహం మీద తలుపేస్తుంది. ఇక లలిత అయ్యో ఇదేంటి ఇలా జరిగింది, అసలు ఏమై ఉంటుంది అని చెప్పి ఇక లలిత అయితే మిథున దగ్గరికి వెళ్తూ ఉంటే హరివర్ధన్, లలిత నువ్వెక్కడికి వెళ్ళొద్దు, తనే నిదానంగా అర్థం చేసుకుంటుంది అని చెప్పి ఇంకా హరివర్ధన్ అయితే మిథున గదిలోకి వెళ్ళొద్దని గట్టిగా ఘర్ష కసురుకుంటాడు. ఇక లలిత కూడా ఆ గదిలోకి వెళ్లకుండా అక్కడే ఆగిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా త్రిపుర అయితే చాలా సంతోషంగా ఆదిత్యకి కాల్ చేస్తుంది. ఆదిత్య, నువ్వు మిథునని ఎంతగా ప్రేమిస్తున్నావో నాకు తెలుసు, నీ ప్రేమని అర్థం చేసుకుని ఆ దేవుడే నీకు మరొక అవకాశాన్ని ఇచ్చాడు అని చెప్పడంతో ఒక్కసారిగా ఆదిత్యకి ఏమీ అర్థం కాదు. అక్క ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును అవును ఆదిత్య, ఆ దేవాగడిని పోలీసులు అరెస్ట్ చేశారు, వాడు మినిస్టర్ కొడుకుని కొట్టాడట అని అంటుంటే ఒక్కసారిగా ఆదిత్య, ఏంటక్కా నువ్వు చెప్తుంది నిజమా అని అంటుంటే, అవును నేను చెప్పేది నిజం, వాడు ఎంతైనా రౌడీ, వాడి బుద్ధిని ఎట్లా పోగొట్టుకుంటాడు, వాడు ఆ మినిస్టర్ కొడుకుని కొట్టి నిన్ను మిథునని దగ్గర చేయడానికి మరొక అవకాశాన్ని ఇచ్చాడు అని అంటుంటే, అక్క ఈసారి మాత్రం ఈ అవకాశాన్ని అస్సలు వదిలిపెట్టుకోను, ఇక మిథును నా నుంచి ఎవ్వరూ దూరం చేయలేరు అని చెప్పి ఇక ఆదిత్య అయితే చాలా గట్టిగా నవ్వుతూ కాల్ కట్ చేస్తాడు. ఆ తర్వాత ఇక అలంకృతి అయితే తనకి జరిగిన విషయాన్ని ఎవరితో చెప్పాలో అర్థం కాక తనలో తను సతమతమైపోతుంది. ఇక లలిత అయితే అలంకృతి దగ్గరకొచ్చి, అలంకృతి ఏమైంది, నిన్నట్నుంచి నువ్వేదో టెన్షన్లో కనిపిస్తున్నావు అని అంటుంటే, అమ్మా నా ఈ టెన్షన్ మొత్తం బావ వల్లేనమ్మా అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావే, మీ బావ వల్ల టెన్షన్ ఏంటి అని అంటుంటే, అవునమ్మా బావ ఏ తప్పు చేయలేదు, చెయ్యని తప్పుకి బావ శిక్షని అనుభవిస్తున్నాడు, పైగా బావ ఈరోజు ఇంటి నుంచి నా వల్లేనమ్మా బావని అరెస్ట్ చేశారు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక లలిత అయితే షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు అలంకృతి, నీ వల్ల దేవాని అరెస్ట్ చేయడమేంటి అని అంటుంటే ఇక అట్టుంచి వెళ్తున్న హరివర్ధన్ కూడా ఆ మాటకి అక్కడే ఆగిపోతాడు. ఇక అలంకృతి అయితే, అవునమ్మా అవును, అసలు ఏం జరిగిందంటే నా బెస్ట్ ఫ్రెండ్ది పుట్టినరోజుకి తను పిలిస్తే కాదనక వెళ్ళాను, అనుకోకుండా నా డ్రెస్ మీద కూల్ డ్రింక్ వలిగిపోయింది. కూల్ డ్రింక్ క్లీన్ చేసుకోవడానికి వాష్రూమ్కి వెళ్తే నాకు తెలియకుండా వాడు నన్ను ఫొటోస్ని వీడియోస్ని తీసి వాటిని అడ్డం పెట్టుకుని నన్ను బెదిరిస్తున్నాడు, నా జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాడు. పైగా వాడు చెప్పినట్టుగా చేయకపోతే వాటిని సోషల్ మీడియాలో పెడతానని వాడు అంటున్నాడు. అందుకే అందుకే వాటన్నింటినీ తప్పించుకోవడం కోసం నేను నా ప్రాణాలు తీసుకోవాలని నిర్ణయించుకున్నాను. కానీ సమయానికి బావొచ్చి నన్ను కాపాడి ఈ ప్రాబ్లం నుంచి నన్ను బయటపడేశాడు అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా లలిత షాక్ అయిపోతుంది. ఏంటి ఇంత జరిగితే మరి విషయం గురించి ఎవరితో ఎందుకు చెప్పలేదు అని అంటుంటే, అమ్మా ఈ విషయం గురించి బయట పెడితే నాన్న బాధపడతారు, అలాగే నాన్న మన బయట పేరు పలుకుబడి ఉన్న మనిషి, మరి అట్లాంటి కూతురు అట్లాంటి ఆయన కూతురికి ఇట్లాంటి పని జరిగిందని తెలిస్తే ఆయన పరువు ప్రతిష్ట ఏం కావాలి? అందుకే ఈ విషయాన్ని ఎవరితో చెప్పొద్దని బావే చెప్పాడు. అందుకే నేను ఈ విషయాన్ని ఎవరి ముందు చెప్పలేకపోయాను. కానీ నా వల్ల ఈరోజు అక్క బావ విడిపోయేదాకా వచ్చింది. నాన్న అంత పెద్ద నిర్ణయం తీసుకోవడానికి కూడా కారణమయ్యింది. ఇప్పుడు కూడా నేను నోరు విప్పకపోతే నిజంగానే అక్క జీవితాన్ని నా చేతులతో నేనే నాశనం చేసిందాన్ని అవుతాను అని అంటుంటే ఒక్కసారిగా హరివర్ధన్ లోపలికి వస్తాడు. ఇక అలంకృతి అయితే హరివర్ధన్ని చూసి నాన్న అని చెప్పి ఇక హరివర్ధన్ గుండెల్ని హత్తుకుని కొమిలిపోతుంది. ఇక హరివర్ధన్ అయితే తన తల మీద నిమురుతూ, ఇంత జరిగింది, కనీసం నాకైనా చెప్పుండాల్సింది, పాపం అనవసరంగా అన్యాయంగా దేవాకి శిక్ష పడుతుంది అని అంటుంటే ఇక లలిత, ఏవండి మీరు జడ్జే కదా, మీరే ఏదో ఒకటి చేసి అల్లుడు గారిని బయటికి తీసుకురండి అని అంటూ ఉంటే ఇక హరివర్ధన్ అయితే చాలా బాధపడతాడు. ఇక వెంటనే అక్కడి నుంచి మిథున దగ్గరికి వెళ్తాడు. ఒక్కసారిగా మిథున చాలా బాధపడుతూ ఇక హరివర్ధన్ని చూసిన మిథున పరిగెత్తుకుంటూ వచ్చి, నాన్న దేవా ఏ తప్పు చేయడు నాన్న, దేవ గురించి నాకు బాగా తెలుసు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, కారణం లేకుండా ఆయన ఎవరిని చేయి చేసుకోడు అని అంటుంటే ఇక హరివర్ధన్ మిథునని దగ్గరికి తీసుకుని తన గుండెలకి హత్తుకుని, తెలుసమ్మా తెలుసు, నేనే దేవా విషయంలో పొరపాటు పడ్డాను, నన్ను నన్ను క్షమించు, నేనే దేవాని బయటికి తీసుకొస్తాను అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే చాలా ఫాస్ట్గా ఇంకా కార్ తీసుకుని స్టేషన్కి అయితే వెళ్తాడు. ఇక స్టేషన్లో దేవాని జైల్లో చూసిన హరివర్ధన్ చాలా బాధగా దేవ దగ్గరికి వెళ్తాడు. ఇంత జరిగినా నాకు నిజం చెప్పకుండా దాచిపెట్టి నువ్విలా శిక్షని అనుభవించడమేంటి అని అంటుంటే ఇక హ దేవ, లేదు అతన్ని నేను నిజంగానే కొట్టాను, మరి తప్పు చేసినప్పుడు ఎలా సైలెంట్గా ఉండమంటారు అని అంటుంటే, చూడు నువ్వింకా నా దగ్గర నిజాన్ని దాచిపెట్టాలని చూడకు, నాకు అలంకృతి అంతా చెప్పింది, ఇంత జరుగుతున్నా నువ్వు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు, కనీసం నిన్ను నిన్ను మనిషిలా కూడా చూడలేదు, కానీ నువ్వు నా కోసం, నా కుటుంబ గౌరవం కోసం, నా కూతురు జీవితం కోసం ఈ నిజాన్ని బయట పెట్టలేదు. నీలాంటి వాణ్ణి నేను అర్థం చేసుకోకపోవడం నాది పెద్ద తప్పు. ఇన్స్పెక్టర్ అతన్ని రిలీజ్ చేయండి అని అంటుంటే, సార్ ఇది చాలా పెద్ద కేసు సార్, ఆయన మినిస్టర్ కొడుకుని కొట్టాడు, మరి అంత పెద్ద కేసులో ఇప్పుడు ఆయన్ని ఉన్న పలంగా రిలీజ్ చేయమంటే అని అంటుంటే, ఏంటయ్యా మేమేమి ఊరికినే రిలీజ్ చేయమనట్లా, బెయిల్తోనే వచ్చాం, లాయర్ గారండి బెయిల్ ఇవ్వండి అని చెప్పడంతో ఇక ఇన్స్పెక్టర్ అయితే, సార్ ఈయన కేసు పెద్ద కేసు సార్, బెయిల్ అది కుదరదు, పైగా ఈయన తరపున the great lawyer గారు ఆదిత్య గారే వాదిస్తున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక హరివర్ధన్ షాక్ అయిపోతాడు. ఏంటి ఆదిత్య ఈ కేసు వాదిస్తున్నాడా? చూడు ఆదిత్యతో నేను మాట్లాడతాను, ముందు అతనికి బెయిల్ ఇప్పించు అని చెప్పడంతో ఇక ఇన్స్పెక్టర్, సార్ మీతో ఇలా చెప్తున్నందుకు నాకు కాస్త ఇబ్బందిగానే ఉంది, కానీ పైనుంచి ఆర్డర్ సార్, అతనికి బెయిల్ ఇవ్వద్దన్నారు అని చెప్పడంతో ఇక హరివర్ధన్ అయితే చాలా కోపంగా అక్కడ టేబుల్ మీద గట్టిగా గుద్దుతాడు. ఒక్కసారిగా అన్నీ కింద పడిపోతాయి. ఇక లాయర్ గారైతే, సార్ ఆవేశపడకండి, మీకు కూడా ఈ రూల్స్ అన్నీ తెలుసు కదా, ముందు మనం ఆదిత్య గారితో మాట్లాడదాం అని చెప్పి ఇక ఆదిత్య వాళ్ళ ఇంటికైతే వెళ్తాడు. ఆదిత్య ఇంకా ఫోన్లో మినిస్టర్తో మాట్లాడుతూ, చూడండి అతని వాణ్ణి బయటికి రానివ్వను, మీ కొడుకుని చంపాలని చూశాడు, అట్లాంటి వాణ్ణి నేనంత ఈజీగా ఎట్లా వదిలిపెడతాను, నేనెప్పుడు కూడా న్యాయం వైపే ఉంటాను అని చెప్పి ఆదిత్య ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇక హరివర్ధన్ ఆదిత్య అని పిలవడంతో, వచ్చారా మావయ్య, మీకు అంతా తెలిసే ఉంటుంది, చూశారుగా ఆ దేవాగాడు ఎంత పని చేశాడో, మీ ఇంట్లో ఉంటూ మినిస్టర్ కొడుకుని కొట్టి మీ పరువు తీయాలి అనుకున్నాడు, అట్లాంటి వాణ్ణి లైఫ్లో బయటికి రాకుండా చేస్తాను అని చెప్పి ఆదిత్య మాట్లాడుతూ ఉంటే ఇక హరివర్ధన్, లేదు దేవా ఏ తప్పు చేయలేదు, దేవా అతన్ని కొట్టడానికి బలమైన కారణమే ఉంది, దేవాకి ఎట్లాంటి శిక్ష పడకూడదు, అర్జెంటుగా దేవాకి మనం బెయిలిచ్చి బయటికి తేవాలి అని చెప్పడంతో ఆదిత్యకి ఏమీ అర్థం కాదు. అంకుల్ ఏం మాట్లాడుతున్నారు, ఆ రౌడీ గణ్ణి మనం బయటికి తీసుకురావడం ఏంటి అని అంటుంటే, అవును అవును ఆదిత్య, దేవా నా కోసం, నా కుటుంబ గౌరవం కోసం ఆ మినిస్టర్ కొడుకుని కొట్టవలసి వచ్చింది. ఇందులో ఒక ఆడపిల్ల జీవితం ముడిపడి ఉంది. అన్నీ బయట పెడితే తర్వాత నా కూతురు జీవితం పాడవుతుంది. ముందు ఏదో ఒకటి చేసి దేవాని బయటికి తీసుకురావాలి అని చెప్పడంతో ఇక ఆదిత్య అయితే, క్షమించండి అంకుల్, ఇందులో నేను ఏమీ హెల్ప్ చేయలేను. ఆల్రెడీ నేను ఆ మినిస్టర్ కొడుకు విక్రమ్కి నేను విక్రమ్ కొడుకు కేసు తీసుకున్నాను. నేను ఈ కేసుని గెలిచి తీరుతాను అని చెప్పి ఇక హరివర్ధన్తో ఆదిత్య చెప్తుంటే ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అయిపోతాడు. ఆదిత్య, ఇలా మాట్లాడుతున్నావేంటి? దేవా ఏ తప్పు చేయలేదు. ఇంతకు ముందే కదా నువ్వు న్యాయం వైపే నిలబెడతానన్నావు. చూడు, దే న్యాయం దేవా వైపే ఉంది. ఇప్పుడు కనుక దేవాని అరెస్ట్ చేస్తే జీవితాంతం ఒక నిర్దోషికి శిక్ష పడేలా చేశానని నువ్వు బాధపడతావు అని అంటుంటే, చూడండి మావయ్య, ఆ దేవగడొక రౌడీ, వాడు చేసే వృత్తే అది. వాడు మినిస్టర్ కొడుకుని కొట్టాడు. అనవసరంగా మీరు మిథున కోసం ఆలోచించి ఆ దేవాగాడిని బయటకు తీసుకురావాలనుకుంటున్నారేమో అని అంటుంటే, అయ్యో ఆదిత్య, నీకు ఈ విషయాన్ని ఎలా చెప్పాలి? దేవా మినిస్టర్ కొడుకుని కొట్టడానికి కారణం మన అలంకృతి. మన అలంకృతి కోసమే దేవా మినిస్టర్ కొడుకుని కొట్టాడు. అసలు ఏం జరిగిందో నీకు తెలుసా అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే జరిగిందంతా ఆదిత్యకి చెప్తాడు. ఒక్కసారిగా ఆదిత్య జరిగింది విని షాక్ అయిపోతాడు. అంకుల్, మీరు చెప్తుందంతా వింటుంటే దేవాకి అన్యాయంగానే శిక్ష పడుతుంది. కానీ ఆల్రెడీ నేను ఈ కేసు వాదించాలని ఫిక్స్ అయిపోయాను. ఇందులో నేనేం చేయలేను అని చెప్పి ఆదిత్య అయితే చేతులెత్తేస్తాడు. ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అయిపోతాడు. ఆదిత్య, నువ్విదంతా కావాలని చేస్తున్నట్టు నాకు అర్థమవుతుంది. చూడు, ఇందులో దేవ తప్పేమీ లేదని తెలిసిన సరే నువ్వు ఆ మినిస్టర్ కొడుకు కేసుని వాదిస్తాను అంటున్నావంటే దానికి కారణమేంటో నాకైతే అర్థం కావట్లేదు. కానీ నా అల్లుణ్ణి ఎలా బయటికి తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా హరివర్ధన్ అల్లుడు అన్న మాటని విన్నా ఆదిత్య షాక్ అయిపోతాడు. ఇక హరివర్ధన్ అయితే ఇంట్లో సోఫాలో కూర్చుంటూ ఉంటే ఇంకా లలిత, ఏవండి ఏమైందండి, అల్లుడు గారిని బయటికి తీసుకొస్తాను వెళ్ళారు అని అంటుంటే లలిత ఏం చేయాలో అర్థం కావట్లేదు. అటు చూస్తే మినిస్టర్ కొడుకని కేసుని బలంగా ఉందని కనీసం బెయిల్ కూడా ఇవ్వనని స్టేషన్లో గట్టిగా చెప్పారు. ఇక కేసు తీసుకున్న ఆదిత్యతో మాట్లాడితే లాభం లేదని ఆదిత్య కూడా తెగేసి చెప్పాడు. ఇప్పుడు అల్లుణ్ణి ఎలా బయటికి తేవాలో అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక అల్లుడు అన్న మాట విని అందరూ కూడా సంతోషిస్తారు. కానీ దేవా విషయంలో బాధపడుతుంటారు. ఇక ఇంతలో లోపల నుంచి కోటు వేసుకుని బయటికి వచ్చిన మిథునని చూసి షాక్ అయిపోతారు. అమ్మా మిథున అని అంటుంటే, అమ్మా నేను కేవలం సైకాలజిస్టే కాదు, నేను కూడా లా చదివాను. ఆదిత్యతో కలిసి నేను కూడా లాలో డిగ్రీ తీసుకున్నాను. నా భర్తని నేనే కాపాడుకుంటాను అని చెప్పి ఇక మిథున అయితే లాయర్గా దేవాని కాపాడుకోవడం కోసం బయలుదేరుతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో దేవాని ఇక మిథున జైల్లో వాదించి ఇంటికి తీసుకొస్తుందా? అలాగే హరివర్ధన్ దేవాని అల్లుడుగా ఒప్పేసుకున్నట్టేనా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?